Dear friends, today we are going to meditate from Habakkuk three eighteen.
ప్రియ స్నేహితులారా, హబక్కూకు గ్రంథము మూడు పద్దెనిమిది నుండి నేడు మనం ధ్యానించబోతున్నాము.
Here the saint says, Yet I will choose to rejoice in the Lord.
భక్తుడు ఇక్కడ ఈ విధంగా అంటున్నాడు, నేను యెహోవాయందు ఆనందించెదను,
I will choose to shout in exultation in the victorious God of my salvation.
నా రక్షణకర్త అయిన నా దేవుని అందు నేను సంతోషించెదను.
Here he says, Yet I will choose to rejoice in the Lord.
అయినను నేను యెహోవాయందు ఆనందించెదను అని ఇక్కడ అంటున్నాడు.
In the previous verse, he was saying, though the fig tree does not blossom,
మునుపటి వచనంలో చదివినట్టయితే, అంజూరపు చెట్లు పూయకుండినను,
and there is no fruit on the vines,
ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను,
though the yield of the olive fails,
ఒలీవ చెట్లు కాపులేక ఉండినను,
and the fields produce no food,
చేనిలోని పైరు పంటకు రాకపోయినను,
though the flock is cut off from the fold and there are no cattle in the stalls.
గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను,
He felt everything was falling apart around him.
అతని చుట్టూ అంతా కూలిపోతున్నట్టుగా భయానకంగా అతనికి అనిపించి ఉన్నది.
Here Habakkuk describes how the invading armies destroyed the land Judah.
ఇక్కడ హబక్కూకు యూదా రాజ్యము పైన దండెత్తి వచ్చినటువంటి సైన్యములు ఏ విధంగా నశింపజేశాయో చెబుతున్నాడు.
He couldn't see any blessing around him.
అతని చుట్టూ అసలు ఆశీర్వాదమంటూ ఏదీ చూడలేకపోయాడు.
But even then he said, I will choose to rejoice in the Lord.
అయినను నేను యెహోవాయందు ఆనందించెదను అని అతను చెబుతున్నాడు.
What a powerful worship it is that strengthens all our faith.
మన విశ్వాసమును బలపరచే ఆరాధన ఎంత శక్తివంతమైనది.
David said, I have kept the Lord always before me.
నేనెల్లప్పుడూ ప్రభువును నా ఎదుట ఉంచుకొని ఉన్నాను అని దావీదు భక్తుడంటున్నాడు.
It will be nice to praise God when everything seems good.
అంతా బాగుంది అన్నప్పుడు దేవుణ్ణి స్తుతించడము ఎంతో చక్కగా ఉంటుందండి.
But then it's very difficult to praise God when we lose everything.
అయితే మనం అంతా కోల్పోయిన తరువాత దేవునిని స్తుతించడము ఎంతో కష్టతరమైనది.
Job says in Job thirteen fifteen,
యోబు గ్రంథము పదమూడు పదిహేనులో యోబు భక్తుడు ఈ విధంగా అంటున్నాడు,
even though he kills me, I will hope in him.
ఇదిగో ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెట్టుచున్నాను.
After losing everything, he says, still I am holding on to God.
అంతా కోల్పోయిన తరువాత కూడా ఇంకనూ నేను ప్రభువును పట్టుకొని ఉన్నాను అని అతడు అంటున్నాడు.
My hope is in my God.
నా నిరీక్షణ నా దేవుని అందే ఉంది.
Everybody can leave me,
అందరూ నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోవచ్చు,
but my God is faithful.
కాని నా దేవుడు ఎంతో నమ్మదగినవాడు.
My God does not change.
నా ప్రభువు ఎప్పటికీ మారడు.
That's why I still trust Him, he says.
అందుకే నేను ఆయనను ఇంకనూ నిరీక్షించెదను అని యోబు భక్తుడు చెబుతున్నాడు.
Though my family fights,
నా కుటుంబము నాకు విరోధముగా పోరాడినను,
though my relationship is falling apart,
నా బాంధవ్యములు తెగిపోతూ ఉన్నవి అనిపించినప్పటికీ,
though my money is lost,
నా ధనమంతా నేను కోల్పోయినా కూడా,
though my child is lost,
నా బిడ్డలను నేను కోల్పోయినప్పటికీ,
yet I will rejoice in the Lord,
అయినను నేను నా దేవునిలో ఆనందించెదను.
because I have my Lord with me.
నా ప్రభువు నాకు తోడుగా ఉన్నాడు కనుక
Even in the midst of my trouble,
నా సమస్యలన్నిటి మధ్యలో కూడా
I will choose to praise God.
నేను నా ప్రభువును స్తుతిస్తూనే ఉంటాను.
Nehemiah again reminds this to the grieving crowd.
దుఃఖిస్తున్నటువంటి జనసమూహముకు నెహెమ్యా ఈ మాటను జ్ఞాపకం చేసి ఉన్నాడు.
Do not grieve, for the joy of the Lord is your strength.
యెహోవాయందలి ఆనందమే మీకు బలమై ఉన్నది, దుఃఖించకండి.
Because he knew that his defender is with them.
రక్షకుడు వారికి తోడుగా ఉన్నాడు అని నెహెమ్యా ఎరిగి ఉన్నాడు.
That was the time of famine.
అది కరువు సమయము, ఎంతో కష్టకాలము అయుంటూ ఉన్నది.
But then he reminded the people to rejoice in the Lord.
అయినను యెహోవాయందు ఆనందించమని ప్రజలకు అతడు జ్ఞాపకం చేసి ఉన్నాడు.
As the Bible says in Proverbs twenty-four ten,
సామెతల గ్రంథం ఇరవై నాలుగు పదిలో బైబిల్ గ్రంథం చెబుతున్న రీతిగా,
if we falter in times of our trouble, how small is our strength.
శ్రమదినమున నీవు కృంగిన ఎడల నీవు చేత కాని వాడవగుదువు.
In the midst of your trouble, just say to the people of this world and to Satan,
నీ శ్రమలన్నిటి మధ్యలో కూడా ఈ లోకపు ప్రజలతో, అపవాదితో ఇలా చెప్పు,
you can't touch my joy.
నీవు నా ఆనందమును దొంగిలించలేవు.
I am with full of God's joy.
నేను దేవుని ఆనందముతో నిండి ఉన్నాను.
My joy is so secure.
నా ఆనందము భద్రపరచబడి ఉన్నది.
My God is with me.
నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు.
No one can take away my joy.
ఏ ఒక్కరు కూడా నా ఆనందమును దొంగిలించలేరు.
Likewise, I've heard a A story of an old lady.
అదేవిధంగా ఒక వృద్ధురాలి గురించిన ఒక కథ నేను విని ఉన్నాను.
When a pastor was preaching, she was all the time praising God.
ఒక పాస్టర్ గారు బోధిస్తూ ఉండగా ఆమె ఎల్లప్పుడూ దేవుని స్తుతిస్తూ ఉండేది.
She was literally shouting, saying, Praise the Lord, hallelujah.
దేవునికి స్తోత్రము, హల్లెలూయా అంటూ ఆమె గట్టిగా కేకలు వేసేది.
The pastor was disturbed.
ఆమె పాస్టర్ గారికి అంతరాయం కలిగిస్తూనే ఉన్నది.
In the middle of his preaching, said to this old lady,
ఆయన బోధ మధ్యలో ఆ వృద్ధ స్త్రీతో ఈ విధంగా చెప్పి ఉన్నారు,
If you keep your mouth shut, I will get you new shoes.
నీవు నోరు మూసుకొని మాట్లాడకుండా ఉంటే నేను నీకు నూతనమైన బూట్లు కొనిస్తాను అని చెప్పారు.
Then again, when she got a word from the pastor, she shouted, saying, Hallelujah.
బోధకుడు వాక్యం చెప్పగానే ఆమె మరలా హల్లెలూయా అని కేకలు వేసింది.
She even said, Shoes or no shoes, hallelujah.
బూట్లు ఉన్నా లేకపోయినా హల్లెలూయా అంటూ ఆమె స్తుతిస్తూనే ఉన్నది.
Dear friends, keep on praising God.
ప్రియ స్నేహితులారా, దేవుని స్తుతిస్తూ ఉండండి.
Keep on rejoicing in the presence of God.
దేవుని సన్నిధానంలో ఆనందిస్తూనే ఉండండి.
Everything may fall apart from us.
మన యొద్ద నుండి అన్నీ తొలగిపోవచ్చు, మనం అన్నీ కోల్పోవచ్చు.
Everything may be taken away from us.
మన యొద్ద నుండి సమస్తము తొలగింపబడవచ్చు.
But then our God will never leave us, will never forsake us.
అయితే మన దేవుడు మనల్ని ఎప్పుడు విడువడు, ఎడబాయడు.
The only thing that remains in us is the joy of the Lord.
మనలో నిలిచి ఉండే ఒకే ఒక విషయము దేవుని అందలి ఆనందము మాత్రమే.
Like the saint says, just say, I will choose to rejoice in the Lord.
భక్తుడు చెప్పిన రీతిగా నేను యెహోవాయందు ఆనందించెదను అని మీరు కూడా చెప్పండి.
I will choose to shout in exultation in the victorious God of my salvation.
నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను.
Rejoice and shout the glory of God.
సంతోషించండి, దేవుని మహిమను స్తుతించండి.
Then you will get back everything that you have lost.
అప్పుడు మీరు కోల్పోయిన వాటన్నిటినీ కూడా మీరు మరలా పొందుకొనెదరు.
Job got back everything in double measure.
యోబు పోగొట్టుకున్న వాటన్నిటినీ రెండంతలుగా తిరిగి పొందుకున్నాడు.
The people of Israel got back everything even after the captivity.
బానిసత్వము అనంతరము కూడా ఇశ్రాయేలీలు సమస్తమును తిరిగి పొందుకొని ఉన్నారు.
David recovered all as he rejoiced in the Lord.
దావీదు దేవుని యందు సంతోషించినప్పుడు పోగొట్టుకున్నవన్నీ తిరిగి పొందుకొని ఉన్నాడు.
You will also get back everything that you have lost.
మీరు కోల్పోయిన వాటన్నిటినీ మీరు మరలా పొందుకొనెదరు.
Do not be troubled.
బాధపడకండి.
Just rejoice in the Lord.
దేవుని యందు ఆనందించండి.
Father, let your hand come upon your people, those who are grieving, O God,
తండ్రి, ఎవరైతే దుఃఖిస్తున్నారో వారి పైకి నీ హస్తము ఇప్పుడే దిగివచ్చునుగాక అని అడుగుచున్నాను.
having lost their precious things in their lives.
వారి జీవితంలో ప్రశస్తమైన వాటిని వారు కోల్పోయారేమో,
They might have lost their relationship.
వారి బాంధవ్యాలను కోల్పోయారేమో,
They might have lost their child,
వారి బిడ్డను కోల్పోయారేమో, వారి ధనమును,
their money, their precious blessings.
ప్రశస్తమైన ఆశీర్వాదమును కోల్పోయారేమో.
But then, as they have chosen to rejoice in you, O God,
అయితే నీ యందు ఆనందించాలి అని వారు ఒక నిర్ణయాన్ని రోజు తీసుకుని ఉండగా
restore everything back to them in double measure, O God.
రెండంతలుగా వారు పోగొట్టుకున్నవన్నిటినీ వారికి తిరిగి అనుగ్రహించండి.
Let the people around them begin to love them, Lord.
వారి చుట్టూ ఉన్నటువంటి ప్రజలు వారిని ప్రేమించుదురుగాక.
Let their money be given back to them, Lord.
వారి ధనము వారికి తిరిగి ఇవ్వబడునుగాక.
The land, the child, whichever, whatever they have lost, let everything come back to them, Lord.
వారి భూమి, వారి బిడ్డలు, వారు ఏది కోల్పోయారో అవన్నీ వారికి తిరిగి వచ్చునుగాక.
Even saying, I have lost all joy in my life.
నా జీవితంలో నా సంతోషాన్నంతటినీ నేను కోల్పోయాను అని చెబుతున్నారేమో.
Fill them with the joy of the Holy Spirit, Lord.
పరిశుద్ధాత్మయందలి ఆనందముతో వారిని నింపండి దేవా.
Fill them with your peace.
నీ సమాధానముతో వారిని నింపండి
Lord, Father, prosper them again.
ప్రభువా. వారిని మరలా వర్ధిల్లింపజేయండి.
You are the God of Job.
యోబు యొక్క దేవుడవు నీవేనయ్యా.
Restore everything, Lord.
ప్రభువా, కోల్పోయిన వాటి అన్నిటినీ మరలా సమకూర్చండి.
Let them recover all.
వారు అన్నిటినీ తిరిగి పొందుకొందురుగాక.
Everything be put back in their bags, O God.
వారి సంచులలో అన్నీ తిరిగి పెట్టబడునుగాక.
Thank you, Lord.
వందనాలు ప్రభువా.
Thank you for your blessing is coming upon them even now as they are crying unto you.
ఇప్పుడు వారు నీకు మొరపెడుతుండగానే ఆశీర్వాదము వారిపైకి దిగి వస్తున్నందుకై నీకు వందనాలు.
New blessings, the joy back in their life.
నూతన ఆశీర్వాదములు వారి జీవితంలో ఆనందము మరలా కలుగజేస్తున్నందుకై వందనాలు.
In Jesus' name.
యేసునామంలో ప్రార్థిస్తున్నాము, ఆమేన్.
God bless you, dear friends.
ప్రభు మిమ్మును దీవించుగాక ప్రియ స్నేహితులారా.
We as a family are coming to Bethesda That is in Karunya, Coimbatore.
Coimbatore పట్టణంలోని కారుణ్యనగర్లో ఉన్న బెతెస్దాకు మేము కుటుంబంగా రాబోతున్నాము.
The meeting is going to be held on February eighth.
ఫిబ్రవరి ఎనిమిదో తారీఖున ప్రార్థనా కూడిక నిర్వహించబడుతుంది.
Please come as a family.
కుటుంబముగా మీరు కలిసి రండి.
The Lord is going to perform healing miracles.
దేవుడు స్వస్థత అద్భుతములను కూడికలో చేయబోతున్నాడు.
He is going to build your family.
me కుటుంబమును ఆయన చక్కగా నిర్మించబోతున్నాడు.
Let us come and receive the blessings from the hand of God.
కలిసి కూడి వచ్చి దేవుని ఆశీర్వాదములను పొందుకుందాము.
God bless you.
ప్రభు మిమ్మును ఆశీర్వదించుగాక.